పది సంవత్సరాల అధ్యక్ష ఉద్యోగాల కోసం ఎదురు చూసి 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 గడ్డాలు మీసాలు పెంచుకొని పిచ్చోళ్ళే రాష్ట్రంలో యువతంతా తిరుగుతూ ఉన్నారు. పది సంవత్సరాల అధ్యక్ష గ్రూప్ వన్ పరీక్ష కోసం ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొదలు పెడితే రాష్ట్రంలో ఉన్న అన్ని యూనివర్సిటీస్, రాష్ట్రంలో ఉన్న అన్ని కోచింగ్ సెంటర్స్లు తల్లిదండ్రులు పాపం కూలీనాలు చేసుకొని పోగేసిన డబ్బులన్నీ వాళ్ళ కోసం పెట్టుబడి పెడితే పది సంవత్సరాలు ఒక్క గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ కూడా చేయలేకపోయారు, ఒక్కటి కూడా చేయలేకపోయారు కదా. ఎంతమంది తల్లులు కన్నీరు పెట్టారో మీకు తెలియదు కాదు. అటువంటి ఉద్యోగస్తుల కోసం ఈరోజు మేము చాలా స్పష్టంగా చెప్పాం, ఎన్నికల హామీలప్పుడు కూడా చెప్పాము, మేము జాబ్ క్యాలెండరు అనౌన్స్ చేస్తాం. ఈరోజు అధ్యక్ష పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించి పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయటమే కాకుండా దానికి కావాల్సినటువంటి అదనపు సిబ్బందిని ఇచ్చాం. ఆ సిబ్బందికి కావాల్సిన నలభై కోట్ల రూపాయలు వెంటనే మంజూరు చేసే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. ఇవాళ గ్రూప్ వన్ సర్వీస్లో ఇప్పటికే అనుమతించిన ఐదు వందల మూడు పోస్టులకి అదనంగా ఇంకొక అరవై నాలుగు పోస్టులు మంజూరు చేసి చేయటం జరిగింది అధ్యక్ష. వైద్య ఆరోగ్య శాఖలో ఇప్పటికే ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు నర్సింగ్ ఆఫీసర్ల నియామక ప్రక్రియ పూర్తి చేసి పెద్ద ఎత్తున పబ్లిక్గా లాల్ బహదూర్ స్టేడియంలో ఉద్యోగస్తులు ఒక్కరికే కాదు అధ్యక్ష, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా అందరినీ పిలిచి, అమ్మ మీ సంతోషంలో మేము కూడా పాల్పంచుకున్నాం, మీ కుటుంబ సభ్యులు కూడా తీసుకొని రండి అని చెప్పి అందరినీ కూర్చోబెట్టి ఒకటే రోజు ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల్ని మా ముఖ్యమంత్రి గారు, మా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, నేను, మిగతా మంత్రులు అందరం కలిసి ఆ రోజు ఒకటేసారి, మీరు ఎప్పుడైనా ఆరు వేల మందికి ఎప్పుడైనా ఇచ్చారా? కానీ ఆరుగురు కూడా ఈ రైతులు. ఎందుకు అధ్యక్ష? అట్లాగే సింగరేణి కాలేజ్లో నాలుగు వందల పన్నెండు కారుణ్య నియామకాలు, ఇరవై తొమ్మిది మందికి ఉద్యోగ నియామకాలు భర్తీ ప్రక్రియ పూర్తి చేసి వారికి నియామక పత్రాలు సాక్షాత్తు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా పబ్లిక్గా ఏర్పాటు చేయ డాష్ ఏర్పాటు చేసి వారితో పాటు వారి కుటుంబ సభ్యులను కూడా అందరూ పిలిచి, అమ్మ ఉద్యోగాల పండగ, ఉద్యోగాల పండగ, ఉద్యోగాల జాతర మొదలుపెట్టాము ఈ రాష్ట్రంలో. ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు. ఈ సంవత్సరం మొత్తం ఇటువంటి జాతరలే ఉంటాయి ఈ రాష్ట్రంలో అని చెప్పి ఒక కార్యక్రమం చేశాం. అంతెందుకు అధ్యక్ష, ఈరోజు కూడా ఈరోజు కూడా ఆలస్యమైంది. ఈరోజు కూడా ఇంకొక గంటలో ఇంకొక గంటలో ఇంకొక రెండు వేల మందికి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో సంబంధించి రెసిడెన్షియల్ స్కూల్ సంబంధించి ఇవాళ వాళ్ళకు కూడా పిలిచి భారీ ఎత్తుగా హైదరాబాద్ పిలిచి నియామక పత్రాలు అందిస్తాము. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకులు వాళ్ళు కన్న కలలు నిజం చేయటం కోసం ప్రతిరోజు వాళ్ళ కోసం ఆలోచన చేస్తాం అధ్యక్ష. సాధ్యమైనంత వరకు ఈ ఉద్యోగాల జాతర కొనసాగుతూనే ఉంటుంది అధ్యక్ష. దయచేసి వారిని కూడా ఈ ఈ వేదిక నుంచి వారికి కూడా నేను ఆహ్వానిస్తా ఉన్నాను. ఈ ఉద్యోగ నియామక పత్రాలు అందించేటప్పుడు దయచేసి మీరు కూడా అందులో వచ్చి పాల్గొని, ఇది మన రాష్ట్రం అధ్యక్ష, మన యువత వాళ్ళంతా మీరు కూడా ఆ ఆనందంలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అట్లాగే అధ్యక్ష, పోలీసు నియామక సంస్థ ద్వారా నిన్ననే, బహుశా నిన్ననే అనుకుంటాను, నిన్ననే లాల్ బహదూర్ స్టేడియంలో అధ్యక్ష పదమూడు వేల నాలుగు వందల నలభై నాలుగు పోస్టులు భర్తీ ప్రక్రియ పూర్తి చేసి వారికి నియామక పత్రాలు కూడా అందించారు.